నీవు హల్లెలూయా. నీవు లేని చోట నేనుండగలనా, నువ్వు లేకపోతే నే బ్రతకగలనా, నీవుంటే చాలు యేసయ్యా, నే బ్రతకగలను యేసయ్యా, నీవున్న స్థలములలో నన్ను నిలుపుము, నీ ఆత్మతో నన్ను నింపి నే వెళ్ళే స్థలములలో నాకు తోడుండుము. దేవునికి మహిమ కలుగును గాక. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అలాగనే నేను ఈ పాట తొమ్మిదో నెలలో ఈ పాట పాడాను. దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణను బట్టి, నాకున్న బాధ, కష్టం, ఇబ్బందులను బట్టి, నిందలు, అవమానాలను బట్టి, నువ్వు లేని చోట నేను ఉండగలనా, నువ్వు లేకపోతే నేను బ్రతకగలనా అని చెప్పి ఈ పాటను పాడటం జరిగింది. యూట్యూబ్ ఛానల్లో పెట్టాము, సోషల్ మీడియా, ఫేస్బుక్లో అనేక విధాలుగా మరి పాటను నేనే దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి కీబోర్డు మీద ప్లే చేశాను. నాకు చదువు లేనప్పటికీ మరి దేవుడు చక్కగా వాక్యాన్ని చదవగలిగిన, ధ్యానించగలిగిన, పాటలు రాయగలిగిన, పాటలు పాడగలిగిన, కీబోర్డు ప్లే చేస్తే కంపోజింగ్ పాటలు. ఇదివరకు పాటలు చేయటానికి బొబ్బర్లంక వినయ్ కుమార్ గారి దగ్గర రెండు క్యాసెట్లు చేసాం. హల్లెలూయా. బొబ్బర్లంకలో, జగ్గంపేటలో రాజమండ్రి అవతల ప్రసాద్ అని అక్కడ ఒక క్యాసెట్ చేసాం. క్యాసెట్లు చేయటానికి అనేక డబ్బులు ఖర్చు పెట్టాం, వేలు వేలు అడుగుతున్నారు అనమాట. సంగీతం అంటే నాకు తెలియదు, అటువంటి నాకు సంగీతం అంటే మరి నాకు కీబోర్డు ఇంట్లోనే ఏ పాట పాడినా ఏ పాట రాసినా కంపోజింగ్ చేయటానికి, పాటలు రాయటానికి దేవుడు ఎంతో చక్కని ఆలోచన జ్ఞానాన్ని ఇచ్చిన దేవునికి మరి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. నిజమే, ఈ జ్ఞానం ఎవరిది, ఈ గ్రేట్ ఈ క్రెడిట్ ఎవరిదంటే నా దేవునిది అంటాను నేను. ఎందుకంటే మా నాన్నగారు గమనించిన గేదెలు కాదు రేపు బడికి వెళ్తారంటే, నేను మా తెల్లపూడి రోడ్డు ఉంది పాలకొల్లు షుగర్ ఫ్యాక్టరీకి సిరుగుబ్బలు వెళ్తూ ఉంటాయి. ఆ సిరుగుబ్బలు వెళ్తూ ఉంటే సిరిగర్రలు తింటా ఉంటుందని చెప్పి నేను గేదెలను కాతానని చెప్పాను.
ఇంకా చూసుకున్న పని చిన్నదనం నుంచి కూడా గేదెలను కాయటమే సరిపోయింది. నా పేరు నాకు కూడా రాదు, నా పెళ్ళికి పేరు నేర్చుకున్నాను. స్తోత్రం చెప్పండి. నిజం, అటువంటి నేను పామరునిగా లేకపోతే విద్య లేనివానిగా ఆ దృష్టి కూడా కోల్పోయి నా కంటుల్లో మేసుకులు ఉండేమాట, చూపు కనపడేది కాదు. అనేకమైన యాక్సిడెంట్లు కూడా జరిగినాయి, అనేక ప్రమాదాలు జరిగినాయి. దేవుడు అనేకమైన పంతుల నుండి నన్ను తప్పించి కాపాడి రక్షించి ఈరోజు చూడగలిగిన కృప, పాడగలిగిన కృప, సంగీతం వాయించగలిగిన కృప, లేక సేవా భాగ్యం ఇచ్చి అనేకమైన అద్భుతాలు దేవుడు చేస్తానే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. రానున్న దినాలలో సంవత్సరాలు మరి ఎలాగ తీసుకెళ్తాడు అనేది నాకు తెలియదు. నన్ను సమస్తమును కూడా ఆయన ఆ దినంలోనే మేము ఉన్నామని నేను నమ్ముతున్నాను. ఈ దినము కొరకు కూడా దేవుడు మనల్ని కాపాడున్నాడు. కాపాడిన దేవునికి అందరూ రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదా. నిజం, ఈ కిరీటం ఎవరికి ఇవ్వాలి అని అంటే దేవునికి ఇవ్వాలి. ఈరోజు ఆరాధనలో పాలు పంపులు పొందుతున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. గట్టిగా చెప్పండి, వందనాలండి అందరికీ. అయ్యో నాకు వినపట్టలేదండి. హల్లెలూయా. మంచిది, వందనాలు చెప్పడం చాలా ఆశీర్వాదం. ఎలిజబెత్ అమ్మ మరి మరియా ఉన్న స్థానాన్ని దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ మరియమ్మ గారు వెళ్ళినప్పుడు వెళ్ళగానే వందనా వచ్చిన విని ఎలిజబెత్ అమ్మ గారు గర్భంలో ఉన్న శిశువు అంటూ గంతులు వేసింది. పరిశుద్ధాత్మ దేవుని ఆ కమ్ముకుని నిండుకుని ఉన్న ఆమె గర్భంలో ఉన్న శిశువు గంతులు వేసిందంట. దేవునికి మహిమ కలుగును గాక. చాలా మంది వందనాలు చెప్పడానికి నోరు బిడాయించుకుని ఉంటాడు. పాస్టర్ గారే చెప్పాలి వందనాలు. హల్లెలూయా. పాస్టర్ గారే చెప్పాలి తప్ప విశ్వాసులు చెప్పరు. ఏదేమైనా మరి ఆ ప్రేమ దేవుని యొద్ద నుండి మనకు రావాలి. ఆ ప్రేమ దేవుని యొద్దకు వచ్చినప్పుడు మనము ఆ ప్రేమను మనం చూపగలుగుతాం. అది దేవుడు ఇవ్వాలి. ప్రేమించడం కూడా దేవుడే ఆ ప్రేమను అనుగ్రహించాలి. అలాగ ఇచ్చినప్పుడు మనం ప్రేమించగలిగిన వారంగా ఉంటాం. ఈరోజు చదువుకున్న వాక్య భాగంలో నుంచి మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకున్నాం. అలాగే కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము అలాగే ముప్పై నాలుగవ వచనాన్ని ఆ కూడా మరి మనం చదువుకున్నాము. అలాగే బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని విధాలుగా చూస్తే ఆ పాత నిబంధన చూసుకున్నాము, అలాగే కొత్త నిబంధన చూసుకున్నాము. అలాగే బైబిల్ గ్రంథంలో నుంచి మనము మరి ఆ పత్రికల్లో కూడా మనం చూసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తెలిసినాడు. హెబ్రీ పత్రికలో కూడా మనం ఒక మాటను మనం చూసుకోగలం. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయంలో ఏడవ వచనంలో కూడా ఒక మాట చూడొచ్చు. ఆయన శరీరధారి అయిన దినాలలోనంటే ఆయన మహారోదన కన్నీళ్లతో ఆయన ప్రార్థన విజ్ఞాపనలు చేసేవాడిగా ఉన్నాడు మన దేవుడు. స్తోత్రం చెప్పండి. ఈ రోజున మూడు లేఖనాలను మనము విభజించుకునడానికి నేర్చుకుందాం దేవుని వాక్యాన్ని. ఏదేమైనప్పటికీ బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో ఒక మాట ఉన్నది కదా, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గములను అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లుగానంటే ఆయన నిన్ను హెచ్చించును. స్తోత్రం చెప్దాం గట్టిగా. ఈ రోజున మనం ఏ విధముగా ఉండాలి అనే దాని కొరకు అక్కడ మాట్లాడుతున్నాడు ఆయన. కీర్తన గ్రంథం ముప్పై ఏడు ముప్పై నాలుగులో అన్నాడు, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గములను అనుసరించు, భూమిని స్వతంత్రించుకున్నట్లుగా ఆయన నిన్ను హెచ్చించును, భక్తిహీనులను నిర్మూలమగుట ఆ నీవు చూసేదవని చెప్పి ఆ మరి దావీదు గారు ఈ విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు అన్నమాట. ఈ కీర్తన దావీదు కీర్తన. స్తోత్రం చెప్పండి. ఈ రోజున మరి ఎవరి కొరకు మనం కనిపెట్టాలి? ఎవరిని మనం అనుసరించాలి? హల్లెలూయా. దేవుడు ఆయన చెయ్యు ప్రతి కార్యము కొరకు మనం ఏం చేయాలంటే అమ్మా దేవుని సన్నిధిలో కనిపెట్టి అమ్మా కనిపెట్టుకుని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నిజమే కదా. దేవుని మందిరములో మనం ఆయన చేయు కార్యము కొరకు కనిపెట్టుకుని ప్రార్థన ఎప్పుడైతే చేసేవారంగా ఉంటామో ఆయన మనం చేస్తున్న ప్రార్థన ఆలకిస్తాడు. మనం అడిగినవన్నీ కూడా మనకి సమృద్ధిగా ఇస్తాడు. ఆమేన్. ఈ రోజున మనము ఆయన ఇస్తూ ఉంటే మనం ఏం చేస్తామంటే ఇంటి విషయంలో, వ్యాపారం విషయంలో, లేకపోతే ఆరోగ్య విషయంలో అనేక విధాలుగా మనం ఏమవుతూ ఉంటామంటే అభివృద్ధి అవుతూ ఉంటాం, హెచ్చించబడతా ఉంటాం అన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. హెచ్చించబడుతూ ఉంటే కొందరు ఈ సమాజంలో మనం చూడొచ్చు కదా, చాలామంది మనం హెచ్చించబడుతూ ఉన్నప్పుడు, బాగున్నప్పుడు, అధికంగా మనము మరి హెచ్చించబడుతున్నప్పుడు కొందరు ఏం చేస్తారంటే మనల్ని చూసి ఆశ్చర్యపడతారు, అబ్బాయిలు ఎంతగా హెచ్చించబడుతున్నారని. హెచ్చించబడుతున్నారని చెప్పి అనుకునే వాళ్ళు ఉంటారు. సమాజం అలాగా చూస్తూ ఉంటుంది అన్నమాట. సమాజం ఆలోచన చేస్తూ ఉంటుంది, ఎలాగ అవసరమైతే ఎలాగ ఎలాగా అణిచి అణిచివేయాలా అన్న విధానం కూడా చేస్తూ ఉంటారు. మనం ఎందుకు వాళ్ళలాగా మరి మనము హెచ్చింపబడకూడదని చెప్పి వెనకల లోకంలో సామెత ఉంటుంది కదా, ఏదో నక్కని చూసి అంటే ఏదో పిల్లి ఏదో వాత పెట్టుకున్నది అన్నట్టుగా ఉంటారు. స్తోత్రం చెప్దాం గట్టిగా. అవునా కదా? ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రంలో ఆరు నేల మీద వెళ్ళిపోయారంట నడిచి అవతలకి. వాళ్ళు వెళ్ళిపోయారు కదా, మనం ఎందుకు వెళ్ళకూడదని ఐగుప్తీయులు అంటే ఏం చేశారు? ఎర్ర సముద్రంలో వీళ్ళు ఏమైపోయారమ్మా? మునిగిపోయారు. దేవునికి మహిమ కలుగును గాక. మరి మనలాగన మరి వాళ్ళు వాళ్ళకిలాగా మనం కూడా హెచ్చించబడాలి, ఆశీర్వదించబడాలంటే మనం కూడా దేవుని తట్టు పరిపూర్ణంగా తిరిగే వారంగా ఉండాలి. హల్లెలూయా. నిజమే, బైబిల్ గ్రంథంలో మనం ఒక మాటను చూడొచ్చు, చక్కని మాట ఉంటుంది. ఆ ఎస్తేరు గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు. ఏమని ఉన్నాడంటే చక్కగా చూడండి, ఒక మాటను చూద్దాము. ఎస్తేరు గ్రంథంలో మనము ఒక మాటను చూస్తే ఎస్తేరు గ్రంథము ఐదవ అధ్యాయంలో ఆ మాటను మనం చూసుకుందాం. చూడండి, ఎస్తేరు గ్రంథంలో ఆ చక్కని శ్రేష్టమైన మాటను మనం చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ఎస్తేరు గ్రంథంలో ఆ మాటను చూద్దాం. హామాను ఆ మొర్దెకైని బట్టి ఏ విధముగా మరి దురాలోచన చేస్తున్నాడు అనే దాని కొరకు మనం చూసుకుందాం. ఆ చూడండి, ఎస్తేరు గ్రంథము ఐదవ అధ్యాయమా ఆ మాటను చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు హామాను? ఎస్తేరు గ్రంథములో ఆ మాటను మన సందర్భాన్ని చూసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. అక్కడ అక్కడ హామాను ఏమంటున్నాడు? ఐదవ అధ్యాయం పద్నాలుగు వచనంలోనే ఆ మాటను మనం చూస్తే ఆ అక్కడ పైకి వెళ్ళిపోదాం. అక్కడికి ఏమంటున్నాడు ఒక మాటను చూసుకుందాం. పైకి పన్నెండవ వచనంలో కామంలో ఏమంటున్నాడు? ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఏమని ఉంది నాయన? మరియు అతడు ఎన్నో వచనంలో పదమూడవ వచనంలో మనం చూస్తే అక్కడ ఆ మాటను చూస్తే అక్కడ ఏమన్నాడు పదమూడవ వచనంలో? అయితే యూదుడైన మొర్దెకయి రాజు గుమ్మమును కూర్చుని ఉండుట నేను చూసినంత కాలమును ఆ పదవి అంతటి వలన నాకు ప్రయోజనమేమీ లేదని అతడు చూడండి ఏం చేస్తున్నాడట? రాజు యొక్క నగరము నగరయందు సింహ ద్వారబంధము దగ్గర మొర్దెకై ఎలాగ ఉన్నాడంటే సెక్యూరిటీగా సెక్యూరిటీగా ఉన్నాడు. వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఏం చేసేవాడు? నమస్కారం చేసేవాడుగా.
గేటు తీసేవాడుగా ఉన్నాడు అనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ గేటు వేసేవాడుగా ఉన్నాడు అనమాట. ఇప్పుడు హామాను ఎక్కడో మరి రాజుగారి దగ్గర ఎలాగున్నాడు ఈయనంటే ప్రధానమంత్రిగా అక్కడ రాజుగారి చేతి కింద పనిచేయవాడుగా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. ఏదేమైనప్పుడు కూడా ఇక్కడ అతని ఆలోచన ఎలాగుందంట, ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో అంటున్నాడు ఆయన, అయితే యూదుడైన మొర్దెకై రాజు గుమ్మమును వద్ద కూర్చుండుట నేను చూసినంత కాలము నా పదవి వలన నాకు, అంటే పదవిలో ఉన్నా కానీ నాకు ప్రయోజనం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. కొందరు ఆలోచనలు ఎలాగుంటాయంటే అలాగనే ఉంటాయి అన్నమాట, అలాగనే ఉంటాయి. కొన్ని కొన్ని విధాలుగా అలాగ ఉన్నప్పటికీ బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథంలో ఉంటుంది డెబ్బై ఐదు అధ్యాయం ఏడవ వచనంలో, ఆయన ఒకరిని హెచ్చించును, ఆయన ఒకరిని తగ్గించును అని ఉంటుంది. చదవండి ఆ మాట కూడా. కీర్తన గ్రంథము డెబ్బై ఐదవ అధ్యాయంలో ఆ మాటను మనం చూసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఆ ఆయన అంటున్న మాట ఏంటంటే, ఆయన దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకరిని హెచ్చించును, ఆయన ఒకరిని తగ్గించును. దేవునికి మహిమ కలుగును గాక. మనం అనుకుంటూ ఉంటాం, ఒకవేళ అతడు రాజు గుమ్మమునొద్ద నుండి తొలగిపోయిన ఎడల, రాజు గుమ్మమునొద్ద లేని ఎడల, తనతో ఉన్నవార మనకు ఎదురు లేనప్పుడు మనము ఏదైనా చేయగలము, మనంతటా మనము ఏదైనా మరి ఆ పొందుకోగలము. వీళ్ళు వీళ్ళు తొలుగు వీళ్ళు అడ్డు తొలగిపోతే మనకు అడ్డు లేదు అనుకుంటూ ఉంటారు చాలామంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ హామాను కూడా మొర్దెకై విషయంలో, యూదులందరి విషయంలో అదే ఆలోచన చేసి మొర్దెకై నిమిత్తం అంటే ఏం సిద్ధపరిచాడంటే ఉర్రు కొయ్యని సిద్ధపరిచాడంట. స్తోత్రం చెప్పండి. నిజం, ఈ రోజున ఉర్రు కొయ్యి సిద్ధపరిస్తే దేవుడు వదిలేస్తాడంటారా? నేను ఒక పాట పాడాను కదా, ఏం పాట అది? నీ వైపే నేను చూస్తున్నా, నీ కొండల తట్టు నా కన్నులెత్తుసు, నీ కొండల తట్టు నా కన్నులెత్తుసు, నీ మాటకై నీ వాక్కుకై, నీ మాటకై నీ వాక్కుకై కావలి వానిలా కనిపెట్టుకుంటినయ్యా.
వేగులు వానిలా దాగి ఉంటినయ్యా, కావలి వానిలా కనిపెట్టుకుంటినయ్యా, వేగులు వానిలా వేసి ఉంటినయ్యా. జయమే నాకు జయమే, యేసు రక్తములు జయమే. దేవునికి మహిమ కలుగును గాక. ఎలా కనిపెట్టుకోవాలి? మొర్దెకై ఎక్కడున్నాడు? కావలి వాని వాళ్ళే అక్కడ ఎలా ఉన్నాడంటే రాజు గుమ్మమునొద్ద ఉన్నాడు. కనిపెట్టి కనిపెట్టి ప్రార్థన చేయవాడుగా రాజు అక్కడ మొర్దెకై కనపడుతున్నాడు. హల్లెలూయా. నిజము, మనుషుల మీద ఆధారపడిన వాడు కాదు మొర్దెకై, దేవుని మీద ఆధారపడిన వాడు. శత్రువు ముట్టడించినప్పటికీ, శత్రువు ఎత్తుగా పనిచేస్తున్నప్పటికీ, రాజు గుమ్మమునొద్ద నుండి ఉండకపోతే నాకు ప్రయోజనము, అప్పుడే నేను మేలు పొందగలను, నేను చేస్తున్న ఈ మంత్రి పదవికి నాకు ప్రయోజనమగునని చెప్పి దురాలోచన చేస్తున్నాడు ఆయన. దురాలోచన చేసి మొర్దెకై విషయంలో ఉర్రుకోయిని సిద్ధపరిచాడంట. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు వదిలేస్తాడా? ఎస్తేరు గ్రంథం ఆరవ అధ్యాయంలో మొదటి వచనంలో చూస్తే అక్కడ ఆ ఆ రాత్రి దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆ రాజును ఏం చేస్తున్నాడంటే అమ్మా నిద్ర పట్టకోకుండా రాజుని, స్తోత్రం చెప్పండి గట్టిగా. రాజు హృదయం అంటే ఏం చేస్తున్నాడు? మండిస్తున్నాడు అంట ఆయన. ఆమె మండిస్తున్న రాజుగారికి నిద్ర పట్టలేదు. నిద్ర పట్టకపోయినప్పటికీ ఆ మాటను చదువుకుందాం చూడండి. ఆ రాత్రి నిద్ర పట్టక పోయినందున రాజు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞయ్యగా అది రాజు ఎదుట చదివి వినిపింపబడెను. ఆ ద్వారపాలకుడైన ఆ ఆ చూడండి, రాజుగారిని సంపను ఉద్దేశించిన సంగతి మొర్దెకై రాజుకు తెలియజేశాడు. రాజు పట్ల అతడు సంశయించుకోకుండా ధైర్యం కలిగి రాజుకు పట్ల మేలు చేశాడు. ప్రాణానికి కూడా తెగించి రాజు పట్ల మేలు చేశాడు కదా. నా పట్ల అంత మేలు చేసిన వానికి ఏదైనా మేలు చేయదగిన పొందదగిన పొంది చేయదగిన వారిగా ఉన్నారు అన్నప్పుడు వాళ్ళు అంటున్నారు లేదయ్యా. స్తోత్రం చెప్పండి గట్టిగా. అప్పుడు అతడు ఎక్కడున్నాడని అడిగాడు. అతడు ఎక్కడున్నాడంటే పలానా దిక్కున పలానా ద్వారప గుమ్మం దగ్గర కావలిగా ఉన్నాడు, కావలిగా ఉన్నాడు అంటే అప్పటికి వెంటనే అతను నా దగ్గర తీసుకురమ్మన్నాడు. స్తోత్రం చెప్తాం గట్టిగా. నిజము, హెచ్చించబడటం అంటే మనకు మనం హెచ్చించుకుంటే ఏమవుతామంటే పడిపోతాం. బైబిల్ గ్రంథంలో ఒక మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో ఏమని తెలుసా? పన్నెండవ వచనంలో మత్తయి సువార్త చూడండి, ఇరవై మూడవ అధ్యాయంలో మనం ఆ మాటను చూస్తే పన్నెండవ వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఉంది. ఏమనుంది అని అంటే, తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడిపోతాడంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిజం, ఈ రోజున మొర్దెకై ఏ విధంగా హెచ్చించబడ్డాడో, ఎంతగా హెచ్చించబడ్డాడు మనం చూస్తే, నిజం ఈ రోజున నిన్ను నన్ను కూడా ఏం చేస్తాడు? ప్రతిదానికి ఒక సమయం ఉందంట. సమయం ఉంది. అది వివాహం, పెళ్ళి పెళ్ళికి కావచ్చు, లేదంటే పుట్టడానికి కావచ్చు, లేకపోతే ఇల్లు కట్టడానికి కావచ్చు, శంకుస్థాపన కావచ్చు. ప్రతిదానికి మొక్క నాటడానికి నరకడానికి కూడా ప్రతిదానికి సమయం ఉంది. సమయాన్ని దేవుడే అనుకూలపరుస్తుంది. మనం అనుకుంటాం, అబ్బాయి ఇంకా పెళ్ళి అవ్వలేదు, ఇంకా పెళ్ళి అవ్వలేదు, సంబంధాలు రావట్లేదు మనం అనుకుంటాం. హల్లెలూయా. అంతే కదా. డెలివరీ, గర్భిణీ స్త్రీ డెలివరీ అవ్వాలంటే సమయం వచ్చినప్పుడు డెలివరీ అవుతుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. అంతేనా? ముందుగా ముందు అవసరమైతే ముందు డెలివరీ అయిపోవాలని చెప్పి హాస్పిటల్ తీసుకు నెల నిండుకోకుండా అవసరమైతే కొందరు ఆపరేషన్ చేసే బిడ్డను ఆ బాక్సులు అట్లు ఇట్లు పెట్టేవారుగా ఉంటారు అనమాట. సమయం వచ్చినప్పుడు తనంతట తానే దేవుడు ఏం చేస్తాడంటే ఏ కార్యమైనా ఆయనే చేయగలిగిన దేవుడు అన్నమాట. స్తోత్రం చెబుతాం గట్టిగా. నేను మా మాటను చూడొచ్చు అన్నమాట. మొర్దెకై ఏం చేశాడంటే ఆ సందర్భాన్ని చూస్తే ఆరో అధ్యాయంలో మనం చూసినప్పుడు పదో వచనం కానీ మనం చదువుదాం చూడండి. ఆ సందర్భాన్ని మనం చూసినప్పుడు, అందుకు రాజు నీవు చేసిన ఆ చేసే చెప్పిన ప్రకారమే శీఘ్రముగానంట ఏమన్నాడు, వస్త్రములను ఆ గుర్రమును తీసుకుని ఆ రాజు గుమ్మమునొద్ద కూర్చుని ఉన్న యూదుడైన మొర్దెకైకి అలాగుననంటే ఏమన్నాడు, అలాగునన చెయ్యము, నీవు చెప్పిన దానిలోనంటే ఒక్కటి విడువకంట అంతయు చెయ్యమని హామానుతో హామానుకు ఆజ్ఞ ఇచ్చిన. స్తోత్రం చెబుతాం గట్టిగా. ఎవరికి ఇచ్చారంట? రాజు గుమ్మమున దగ్గర కూర్చున్న హామాను కంటే ఏం చేయమన్నాడంటే రాజు వస్త్రమును గుర్రమును కిరీటమును తీసుకుని వెళ్ళి నీవే నీవంతటిని వీళ్ళు అతనికి ధరింపజేసి అక్కడి నుంచి అతన్ని తీ ఊరేగింపుగా తీసుకురమ్మన్నాడు రాజు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఈ రోజున దేవుడు చూస్తున్నాడు. కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయంలో ఐదు ఆరు వచనాలు చదవండి, చక్కని శ్రేష్టమైన మాట ఉంటుంది. కీర్తన గ్రంథము నూట ముప్పై ఒకటవ అధ్యాయము ఐదో వచనంలో ఏమని రాయబడి ఉందంటే, ఆ చదవాలో ఒక మాటను చూద్దాం. నూట ముప్పై ఒకటవ కీర్తన ఐదో వచనంలో, ఐదో వచనం కానీ మనం చూసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు మంచి మాటను తెలిసి చూపిస్తున్నాడు మనందరికీ. ఆ